Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో చాలా టేస్టీగా గోరుచిక్కుడుకాయ టమాటా కర్రీని ఎలా చేసుకోవాలనేది చూసేద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలన్నింటినీ వేసుకోవాలి. జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు వేసి ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఇలా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వీటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మార్నింగ్స్ టైంలో హడావిడిగా ఉన్నప్పుడు లంచ్ బాక్స్ని త్వరగా ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా ప్రెషర్ కుక్కర్లో ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. మనం ఈ కర్రీని ప్రెషర్ కుక్కర్లో చేయడం వల్ల ఈ కర్రీ మాడిపోతుందేమో అని భయపడాల్సిన పని లేదండి. ఎందుకంటే మనకి టమాటాలో ఎలాగో వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఈ కర్రీ మనకి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. పసుపు ఒక పావు టేబుల్ స్పూన్, తర్వాత సాల్ట్ వేసుకోవాలి. దీన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మొత్తాన్ని కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూతను పెట్టేసి దీన్ని ఒక 3 to 4 whistles వరకు ఉడికించుకోవాలి. ఇంతవరకు ఈ గోరుచిక్కుడుకాయ కర్రీని ప్రెషర్ కుక్కర్లో ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మనకి ఇది ఒక 3 విజిల్స్ వరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూతను తీసి మళ్ళీ స్టవ్ని ఆన్ చేసుకోవాలి. ఇలా ఆన్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మనం ఇందాక ఇందులో కారం వేయలేదు కాబట్టి కారంని వేసుకోవాలి. ఈ కారం ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్ కోసం ధనియాల పొడి ఒక పావు టేబుల్ స్పూన్, తర్వాత సబ్జీ మసాలాను వేసుకోవాలి. దీన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఈ సబ్జీ మసాలా ప్లేస్లో మీరు గరం మసాలా వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కారం అనేది పచ్చిపోయే వరకు ఒక 2 మినిట్స్ వరకు ఉడికించుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ టమాటో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.